Praise lord. అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 9:23లో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మూడు రకాల ప్రజలు ఉన్నారు. జ్ఞాని తన జ్ఞానాన్ని నమ్ముకుంటాడట, శూరుడు తన యొక్క శౌర్యాన్ని నమ్ముకుంటాడట, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం మీద అతిశయపడతాడట. క్రైస్తవుడిగా, సేవకునిగా, విశ్వాసిగా ఈ మూడిట్ల వల్ల నీవు అతిశయపడకూడదు. బైబిల్ సెలవిస్తుంది, అతిశయపడేవాడు దేవుని కృపను బట్టి అతిశయపడాలని. జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి అతిశయపడితే వచ్చిన ఫలితం ఏమిటో తెలుసా? జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. ప్రారంభం బాగానే ఉన్నాడు, ముగింపు చాలా కంపు అయిపోయింది. ముగింపుకు వచ్చేసరికి తన జ్ఞానం తను రక్షించలేకపోయింది. తన తండ్రి అయినటువంటి దావీదుకున్న యథార్థత అతను లేకపోయింది. కాబట్టి అధికమైన జ్ఞానం కావాలి, లోక జ్ఞానం కావాలి, ఆ జ్ఞానం చేత నేను బతికేస్తాను అనుకోవడం చాలా తప్పు. ఒకవేళ దేవునికి జ్ఞానం ఇస్తే, దైవికమైన జ్ఞానం ఇచ్చినా, లోక జ్ఞానం ఇచ్చినా, ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు అతిశయపడకూడదు. ఆ జ్ఞానాన్ని దేవుని కొరకు వాడాలి. సొలొమోను జీవితం ప్రారంభం బాగానే ఉంది, కానీ ఎండింగ్ బాగాలేదు. రెండవదిగా సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి, అంటే బలవంతుడు తన బలాన్ని బట్టి అతిశయపడకూడదు. సంసోన్ని దేవుడు ఇశ్రాయేలు మీద రాజుగా పెట్టాడు. బాబు నాకు న్యాయాధిపతిగా ఉండరా బాబు, ఒక రాజులా వాళ్ళకి ఉండు, కాపుదలుగా ఉండు న్యాయాధిపతిగా అని. సంసోను ఏం చేశాడంటే తన బలాన్ని నమ్ముకొని, తన బలం మీద ఆధారపడి అతిశయపడి, ఆ బలము తనని ఏం చేసిందంటే పాపానికి లాగేసింది. స్త్రీలను మోహించే రీతిలోనికి సంసోను మారిపోయాడు. గాజా వెళ్ళి దెలీలను మోహించి ఆఖరికి ఎలాగైపోయాడంటే తన రెండు కళ్ళు కూడా తీసేసి ఆ దాగోను గుడు దేవతకి బలిగా ఇచ్చేసాడు. ఆఖరిగా చిన్న ప్రార్థన చేసి దేవుడు కనికరించాడు అనుకోండి, కానీ ఎండింగ్ జీవితం అస్సలు బాగాలేదు. తానే బ్రతుకుంటే ఇశ్రాయేలుకి కొంతకాలం న్యాయాధిపతిగా సంసోను ఉండేవాడు. దేవుడు సంసోను పుట్టించిన ప్రణాళిక వేరు, సంసోను యొక్క తీరు విధానం వేరు. అందుకని గమనించాలి, మనం భూమి మీద దేవుడు ఎందుకు పుట్టించాడో, అసలు మనం ఎందుకున్నాం సంగతి మనం గ్రహించాలి. తన శౌర్యాన్ని నమ్ముకున్నాడు, తన బలాన్ని నమ్ముకున్నాడు. ఆ బలము తనను రక్షించలేకపోయింది, దాన్ని బట్టి అతిశయించాడు. ఆఖరిగా ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు తన ధనాన్ని బట్టి అతిశయపడకూడదు. ధనాన్ని ఆశించినటువంటి గెహాజీ కుష్ఠరోగి చనిపోయాడు. ధనాన్ని ఆశించినటువంటి ఆకాను రాళ్ళు చేత కొట్టబడ్డాడు. ధనమే మాకు శాశ్వతము, దేవుడు శాశ్వతం కాదు. అబద్ధాలు ఆడైనా బ్రతికేద్దాం అనుకుని అననీయ సప్పీరా అబద్ధాన్ని అబద్ధంగానే క్రియేట్ చేశారు.
ఆ అబద్ధం దైవజనుడి దగ్గర చెప్పగా ఆ దైవజనుడు అన్నాడు, నువ్వు పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు మోసం చేస్తున్నావని. అననీయ నీ దగ్గర ఉన్నప్పుడు నీదే కదా అని చెప్పాడు. సో వారు ధనం మీదే అతిశయపడ్డారు, ధనాన్ని నమ్ముకున్నారు, డబ్బే శాశ్వతం అనుకున్నారు, బంగారమే శాశ్వతం అనుకున్నారు, డబ్బుంటే ఇంక అన్నీ ఉండొచ్చు అనుకున్నారు. ఆ డబ్బు, ఆ ధనం ఏం చేసిందంటే వారిద్దరు ప్రాణాలు పోయేటట్లుగా చేసింది. అందుకని ఐశ్వర్యం దేవునికి ఇస్తే అతిశయపడద్దు. దేవుడిచ్చినటువంటి ఇల్లుని బట్టి ప్రభువానికి స్తోత్రం అని చెప్పు. నీ కృపను బట్టే ఈ గృహం ఇచ్చావయ్యా, నీ కృపను బట్టే ఉద్యోగం ఇచ్చావయ్యా, నీ కృపను బట్టే ఈ వ్యాపారం ఇచ్చావయ్యా, నీ కృపను బట్టే ఈ కారు ఇచ్చావయ్యా, ఈ బండి ఇచ్చావయ్యా. ప్రభా నేను అతిశయపట్టలేదయ్యా, నీ నామ మహిమ నిమిత్తం ఈ వాడతాను ప్రభా అని దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకో. మరెక్కువగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి జ్ఞానివైతే జ్ఞానాన్ని బట్టి అతిశయపడకు, సూర్యుడు అయితే నీ శౌర్యాన్ని బట్టి బలాన్ని బట్టి అతిశయపడకు, దేవునికి ధనం ఇస్తే ధనాన్ని బట్టి అతిశయపడకు, దేవుని కృపను బట్టి అతిశయపడు. దేవుని కృప నీకుంటే ఇవన్నీ ఉన్నట్టే.